హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి గవర్నమెంట్ జాబ్స్ అండ్ అప్డేట్ న్యూస్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు స ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుండి మనకి హ్యూజ్ నోటిఫికేషన్తో రావడం జరిగింది. అదేమిటంటే అప్రెంటిస్ చేయుటకు ఆసక్తి గల విద్యార్థులు, ట్రేడ్ నందు IT చేసిన ఉత్తీర్ణులైన వారు నాలుగు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీలోగా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కిందిగా W W dot A P R N T C dot government dot ఇన్లో దరఖాస్తు చేసుకోవాల్సిందిగా తెలియజేయని తెలియజేయడమైనదని ఇవ్వడం జరిగింది. ఓకే అండి, మన ఛానల్ని చివరి వరకు చూడండి, స్కిప్ చేయమాకండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, నచ్చితే ఒక లైక్ కూడా కొట్టేయండి. అలాగే మనం చూసుకున్నైతే ఇది ఓవరాల్గా నాలుగు పది రెండు వేల ఇరవై ఐదో తేదీ చివరి తేదీలోపు మనము అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. సో దరఖాస్తు చేసుకున్న వారు దరఖాస్తుని ఎట్టి పరిస్థితుల్లో పరిగణలోకి తీసుకోనబడవు. తదుపరి తేదీలో ఎట్లా అంటే ఇది అభ్యర్థుల కింద తెలిపిన సూచనల వారిగా పాటించవలసిన కోరమే. అంటే ఈ ఖాళీల సంఖ్య నూతనంగా ఏర్పడినటువంటి చిత్తూరు ఒక నాలుగు డిస్టిక్ సంబంధించి రావడం జరిగింది. ఇది అప్రెంటిస్కి సంబంధించి, ఇది ఓన్లీ ఐటీఐ నందు ఉత్తీర్ణులైన వారు మాత్రమే అర్హులని మెన్షన్ చేయడం జరిగింది. ట్రేడ్స్ మరియు జిల్లాల వారి ఖాళీలు చూసుకున్నైతే మనకి ట్రేడ్ జిల్లాలు చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం డిస్టిక్ మొత్తం ఫోర్ డిస్టిక్లో మనకి ఫోర్ డిస్ట్రిక్ట్స్లో మనకి ఇట్లా ఇవ్వడం జరిగింది. దీంట్లో డీజిల్ మెకానిక్, అలాగే motor motor mechanic, electricians, welder, painter, machinist, fitter, draftsman civil మొత్తము ఓవరాల్గా చూస్తే నలభై ఎనిమిది ఎనభై ఎనిమిది తొంభై ఒకటి యాభై నాలుగుతో మనకి ఓవరాల్గా ఆ డిస్టిక్లో మనకి వేకెన్సీ ఇవ్వడం జరిగింది. అందరూ అప్లై చేసుకోవాలి. ఇది ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే ఇది నమోదు చేయ విధానం అయితే ఇందులో ఐటీఐలో ఉత్తీర్ణులైన వారు ఆన్లైన్ ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా మనం అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. సో లేనిచో మనం డైరెక్ట్గా ఒక రెజ్యూమ్ ద్వారా తయారు చేసి తర్వాత పంపించాలి. లేనిచో ముందు ఆన్లైన్ ముందు మనం చూసుకున్నైతే సారీ అండి, ఏమన్నా తప్పు ఉంటే సరి చే సరి చేయమని కామెంట్ చేయండి. ఓకే అండి. మనము తర్వాత వెబ్సైట్ నందు లాగిన్ అయ్యి అప్రెంటిస్ చేయదలుచుకున్న జిల్లాను ఎంచుకొని పోర్టల్ ద్వారానే అప్లై చేయవలెను. జిల్లా మరియు ఎస్టాబ్లిష్మెంట్ వివరాలు క్రింద కనబరచబడినది. ఇప్పుడు మనం ఏంటంటే నేమ్ ఆఫ్ the establishment అంటే మీరు ఏ డిస్టిక్లో అయినా అప్లై చేసుకోవచ్చు. సో అంటే ఎవరైనా కానీ ఏ డిస్టిక్లో ఇన్ని ఖాళీలు ఉన్నాయి కదా, సో వాళ్ళకే అప్లై చేసుకోవాలని లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ట్రేడ్స్ మ్యాన్. అలాగే చిత్తూరు దానిలో చిత్తూరు డిస్టిక్ ఇది ఎక్కడికి పంపించాలంటే రుసుము దీనికి ఆన్లైన్ ఆన్లైన్ ద్వారా ఒక రుసుము కూడా చెల్లించాలి. వంద రూపాయలు ప్లస్ ఎనిమిది రూపాయలు జిఎస్టీతో కలిపి నూట పద్దెనిమిది రూపాయలు వెరిఫికేషన్ జరగవలెను. ఇది దినపత్రికలో కూడా జరగవలెను. శిక్షణ కళాశాల ఏపీపీఎస్ఆర్టీ కాకుటూరు జిల్లా నెల్లూరు నందు హాజరు కావాల్సిందిగా ఇక్కడ ఇవ్వబడింది. వెరిఫికేషన్కు హాజరయ్యే అభ్యర్థులు ఖచ్చితంగా రుసుము అనేది చెల్లించాలని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే చూసుకుంటే సర్టిఫికేట్ మరియు నకల్స్ వెరిఫికేషన్కి ఆరు పది రెండు వేల ఇరవై తేదీలోగా చేరుకున్నట్టే పంపాల్సిందే. ఏంటంటే ఈ ఈ కార్యాలయానికి వచ్చి మనము ఆ సర్టిఫికేటు ఒరిజినల్ సర్టిఫికేట్ కానీ ఇక్కడ చూపించాల్సిందిగా మెన్షన్ చేయడింది. అలాగే మనం రెజ్యూమ్తో పాటుగా పంపవాలని అని చెప్పారు. మన రెజ్యూమ్ అంటే మీ రెజ్యూమ్ డేటాను ఎంటర్ చేసి అక్కడ ఉన్న సర్టిఫికేట్లు ఒక జిరాక్స్ కాపీ అయినా మీరు లే మీరు అక్కడికి పోని ఎడల మనకు పంపాల్సిన సర్టిఫికేట్ నకల్స్ అంటే ఆన్లైన్ దరఖాస్తు చేసుకున్న అభ్యర్థి యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఒకటి, అప్రెంటిస్ అండి. అలాగే అభ్యర్థి ఆన్లైన్లో దరఖాస్తు చేసినట్టుగా రుజువు అంటే మనం ఫీజు కట్టినట్టుగా, అలాగే S S C mark list, I T I mark list, memo N C V T certificate, కుల ధృవీకరణ, కొత్తది వికలాంగులు అయితే ధృవీకరణ పత్రం, మాజీ సైనికులైతే పిల్లలైతే ఇలా ఇక్కడ ఉన్న అన్నీ మీరు పంపించవలసిందిగా ఆడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే సర్టిఫికేట్ నకలు పంపవలసిన చిరునామా principal zonal staff training college, Kakaturu, వెంక వెంకటాచలం మండల్, నెల్లూరు డిస్టిక్ అండి. ఒకవేళ మీరు దగ్గర మీరు దగ్గర పోయి లేకుంటే దీన్ని పోస్ట్ చేయొచ్చని ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ నోటిఫికేషన్తో పాటు అభ్యర్థి రెజ్యూమ్ నమూనా జత చేయడమైంది. అభ్యర్థులు రెజ్యూమ్ నకలను ప్రింట్ తీసుకొని అందులో అన్ని వివరాలను పొందపరచాను. అంటే కింద ఒకటి రెజ్యూమ్ అండి, అది ఉంది. ఇంటర్వ్యూ మీరు ఇంటర్వ్యూకి హాజరైనప్పుడు అభ్యర్థుల పైన తెలిపిన తమ ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు ఒక జత నకలు తీసుకోవాలని రావాలను. అంటే మీరు ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేటు, మీరు పంపిన డాక్యుమెంటు, రెజ్యూమ్ పైన మెన్షన్ చేశారు కానీ అది తీసుకురమ్మని చెప్పారు. ఇది ఆన్లైన్ నందు ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయింది. పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి అక్టోబర్ నాలుగు పది రెండు వేల తేదీలుగా అప్లికేషన్ చేసుకోవాల్సిందిగా మెన్షన్ చేశారు. అలాగే వెరిఫికేషన్ అన్నీ ఉంది. ఖచ్చితంగా ఆధార్ కార్డులో ఉన్న వివరాలు, సర్టిఫికేటు అన్నీ చెక్ చేసుకోవాలి, ఈకేవైసీ చెక్ చేసుకోవాలి. ఇది ఏదైనా సందేహం ఉంటే ఈ నెంబర్కి nine one five four two nine one four zero ఎయిట్కి ఆఫీస్ సమయంలో మాత్రం అనగా పది ముప్పై గంటల నుండి ఐదు గంటల వరకు సమయంలో కొన్ని ఏమైనా తప్పుంటే మీ ఐటీఐ కాలేజీ నందు సంప్రదించవాలని ఉంది, అంటే అక్కడే సరి చేసుకోమని. అలాగే ఈ ప్రకటన ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్లో ఉంది, చూడవచ్చును. రెజ్యూమ్ ప్రతిని ఏపీఎస్సిటీస్. అలాగే మనం కింద ఇది మనకి రెజ్యూమ్ అనేది కింద ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని మీ అప్రెంటిస్ అప్రెంటేషన్ అంటే ఇది రెజ్యూమ్ అఫీషియల్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకొని మీరు దాన్ని ఫిలప్ చేసి మీకు అదే ఇక్కడ మీరు ఏంది అనేది అక్కడ జిరాక్స్ కాపీ అన్నీ అటాచ్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలో మనకి పంపించవలసిందిగా మెన్షన్ చేయడం జరిగింది. ఓకే అండి, ఇదండి మన ఛానల్లో మన channel government jobs and update న్యూస్తో మనకి న్యూస్ రావడం జరుగుతుంటుంది. సో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓకే అండి, thank you for watching. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.